హలో అండి, good morning, welcome to Bhanu Ram vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంక ఈరోజు పొద్దున్నే వచ్చేసి ఇంకా ఇంకా ఏముందండి, డైలీ రొటీన్ అనమాట. ఇంక ఈ రోజు అయితే ఇంకా పెసరట్లు అయితే వేస్తున్నాను. సో పిల్లలు అయితే ఇంకా టిఫిన్ చేసి అదే బ్రష్ చేసి ఆడుకుంటున్నారు, ఇంకా టిఫిన్ చేయలేదు. సో నేను లేవగానే కొంచెం హాట్ వాటర్ తాగి బ్రష్ అది చేసి ఇంకా టీ తాగుతున్నాను. సో టీ తాగినాకైతే ఇంకా పిల్లలకైతే దోసేస్తానమాట. సో దేశం ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
బాంబు
బాంబొద్దు
ఆ, బాంబు
అయితే టిఫిన్ తినాలిగా ముందు.
నా
సరే, ఇంకా నైట్ అయితే నేను ఇంకా దోశ పిండి అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. సో ఈరోజు పెసర దోశలు అయితే వేసుకుంటున్నాను. పిల్లలకైతే చెరుకు ఎగ్ దోశ అయితే వేద్దామనేసి. సో ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి బ్రష్ అది చేసి టీ అయితే పెట్టుకుని తాగాను. ఇంకా పిల్లలు బ్రష్ చేసి ఇంకా డ్రాయింగ్ అది ఇంకా ఆడుకుంటూ డ్రాయింగ్ వేసుకుంటున్నారు. సో ఓకేనండి, వాళ్ళకైతే టిఫిన్ అయితే ఇంకా వేసేస్తాను ఇంక ఇప్పుడైతే.
ఇదేమో అట్లు రావడానికి అమ్మ కొంచెం హీట్ అయినాక కొంచెం గల్లుప్పు వేసేసి ఇంకా ఉల్లిపాయ చిన్న ముక్క ఉంటే ఇట్లా గీచేస్తున్నాను. దోశలు అయితే చక్కగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో బాగా రుద్దుతున్నాను అనమాట. ఉల్లిపాయ రుద్దితే దోశలు బాగా వస్తాయి.
కొంచెం అయితే ఇంకా ఆయిల్ పోసేసి మొత్తం అయితే క్లాత్ అయితే రుద్దేస్తాను, అప్పుడు బాగా వస్తాయి.
సో కొంచెం అయితే ఇంకా దోశ అయితే కలుపుకున్నాను. ఈ పూటకు వచ్చేలాగానే కలుపుకున్నాను అనమాట. ఇంకా పెసరట్లు అయితే ఇంకా వేసేస్తాను. ఫస్ట్ అయితే ఒక దోశ అయితే వేసి చూస్తాను. ఆల్రెడీ ఆయిల్ అయితే పామను చిన్నది వేసి చూస్తాను.
సో ఎగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఎగ్ దోశ అయితే కావాలని అన్నారు. ఇంకా pesarattu pesarattu వేసి ఇంకా ఎగ్ వేయమని చెప్పారు. సో ఎగ్ అయితే వేస్తున్నాను. ఒక దోశ అయితే పిండి ఎప్పుడు కలిపినా సరే వచ్చేవరకు ఎగ్ అయితే వేస్తారు. ఇంకా సింపుల్గా అయితే ఇట్లా చేస్తాను. సో ఫైనల్లీ చూడండి బాగానే వచ్చాయి. ఒక అట్టు ముందు చిన్నదేసిన సరే బాగా వచ్చాయి అనమాట. సో ఓకేనండి, పిల్లలకైతే ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే మీకైతే చూపిస్తాను, చేసుకున్నాయి చేసుకోలేని కూడా చూపిస్తూ ఉంటాను. సో చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పెసర దోశలు అనమాట. సో ఓకేనండి, మీ ఇంట్లో కూడా ఎట్లాంటి టిఫిన్ వేసుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి.
తీసి ఇదిగమ్మా. సో ఆల్రెడీ ఇంకా చిన్న బాబుకి అయితే వేసాను. కూర్చొని తినండి. సరే కూర్చొని తినండి, తిన్నాక స్నానం చేదురు కానీ సరేనా? టీవీ పెట్టుకుంటారా? సెలవులు వచ్చినాయిగా, టీవీలోనే ఉంటారులే. సర్లే కానివ్వండి, స్నానం చేసినాక ఏదో ఒకటి చేదరు కానీ ముందు తినండి, తింటాం కావాలి ఫస్ట్ నాకు, సరేనా? సో నేనైతే ఇంకా రెండు దోశలు అయితే వేసుకుని తిన్నాకైతే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో ఓకేనండి, టిఫిన్ చేసినాకైతే వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో పిల్లలు తిన్నాకైతే ఇంకా నేను కూడా ఇంకా రెండు దోశలు అయితే వేసుకుని తింటున్నాను. చట్నీ అయితే ఇంకా కొబ్బరి చట్నీను శనగపప్పు అయితే చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది. అసలు పచ్చిమిర్చి ఫ్రై చేయకుండానే ఉత్తి పచ్చిమిర్చి వేసేసి మిక్సీ ఆడేసాను, అన్నీ ఉత్తియే చేస్తాను అనమాట, ఏమీ ఫ్రై చేయలేదు. అలా చేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ అయితే. సో ఇడ్లీలు అయితే చాలా బాగుంటుంది ఆ చట్నీ అయితే. ఇంకా మా పిల్లోడైతే ఇంకా తినలేదు, మా చిన్నబాబు అయితే ఇంకా వాడికైతే తినిపించుకుంటూ నేను తింటున్నాను అనమాట. ఇంకెక్కడైతే సో ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇంక ఇది పొద్దు పొద్దున్నే ఇంకా ఈ విధంగా అయితే గడిచింది. సో ఫైనల్లీ అయితే ఇంకా ఇంట్లో పని కూడా ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా వంట కూడా ఏమి చేయను, ఇంక ఈరోజు చూపిస్తాను, చెప్తాను మీకు ఎందుకు చేయను ఏంటనేది. సో ప్రస్తుతానికైతే ఇంకా ఈరోజు రైస్ వండుకుంటే సరిపోతుంది. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుని ఒక చిన్న రైస్ అయితే వండుకుంటే సరిపోతుంది అనమాట. ఈరోజు వంట లేదు కదా, కొంచెం ఖాళీగానే ఉన్నాను. వంట ఉంటే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది ఇంకా నాకైతే. సో ఒక రైసే కదా, ఒక పది నిమిషాల్లో అయితే రైస్ ఉడికిపోతుంది. ఒక కప్పు రైస్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మా నలుగురికి అయితే ఇంకా మా పిల్లలు ఎంత తింటారండి, కొంచెం తింటారు వాళ్ళైతే. సో ప్రస్తుతానికైతే టిఫిన్ చేస్తున్నాము.
సో ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలకు కూడా ఇంకా స్నానం అయితే ఇంకా చేస్తారు, టిఫిన్ చేసి ఇంకా నేనైతే ఇల్లు క్లీన్ అయితే మార్నింగ్ చేస్తాను, ఇంకా మళ్ళీ ఒకసారి అయితే తుడుస్తాను. టిఫిన్ అయితే తిన్నారు కదా, కొంచెం చిరాకు చిరాకుగా అయితే ఇంకా అక్కడ వేసి సో స్నానం అయితే చేస్తారు. ఇంకా కిచెన్లో అంటే దోశ తిన్న ప్లేట్లు, దోశలు వేసుకున్నాయి, పాలు తాగినాయి, ఇంకా టిఫిన్ తిన్న ప్లేట్లు, ఇంక ఇవన్నీ అయితే ఇంకా సింక్లో నుంచి తీసేసి ఇంకా టబ్లో అయితే వేసేసుకున్నాను. సో ఈరోజు ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వంట పని ఏమీ లేదు. రాత్రి ఫిష్ కర్రీ చేశాను. సో ఇంకా అదే ఉందన్నమాట. ఫిష్ కర్రీ ఇంకా చాలా అంటే ఒక రోజు నిల్వ ఉంటేనే ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది అంటారు కదా. సో ఇంకా నైట్ నిన్న ఈవినింగ్ అయితే వండాను కదా, ఇంకా అలాగే ఉంది కర్రీ. ఈరోజు వంట ఏం చేయట్లేదు. సో ఇంకా ఫిష్ కర్రీతోనే ఇంక ఈరోజు కంటిన్యూ చేస్తాము ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే. సో పిల్లలు అయితే ప్రస్తుతానికి అయితే స్నానం చేసి ఉన్న టీవీ చూస్తున్నారనమాట. ఇంకా నేను కొంచెం ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను.
ఫైనల్లీ ఇల్లు కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో మీకు అయితే చూపిద్దామనేసి ఇంకా సామాను ఇవన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. ఎంగిలి గిన్నెలు కూడా పైన బయట వేసేసుకున్నాను. వేసేసుకున్నాకైతే ఇంకా రైస్ ఒకటి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇంక చెప్పాను కదా, ఇంకా నైట్ వండిన చేపల కర్రీ అయితే ఉంది. ఈరోజు వంట అయితే చేయట్లేదు ప్రస్తుతానికైతే. మా పా పిల్లలు టిఫిన్ చేసి టీవీ చూస్తున్నారు కదా, వాళ్ళకైతే పాలు కలిపేశాను. కొంచెం వేడిగా ఉన్నేసి గ్లాస్లో పెట్టాను అనమాట. కొంచెం చల్లారాకైతే ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఈవినింగ్ అయితే వెళ్తాము. ఫైనల్లీ అయితే ఇంకా పార్క్కి అయితే వచ్చాం కదా. ఇంకా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక ఈవినింగ్ టైంలో సరదాగా ఇట్లా వస్తే చాలా బాగుంటుంది. అందులో పిల్లలకు కూడా ఇంకా దసరా హాలిడేస్ అయితే ఇంక ఇచ్చారు కదా, అందుకనేసి ఇంక పార్క్ అయితే వచ్చాము. మార్నింగ్ చెప్పాను మీకు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకో వన్ అవర్ దాకా ఆడించుకొని ఇంటికైతే వెళ్తాము. బాయ్.